ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి చనపతి రాంబాబు గారి చేతుల మీదుగా కేక్ కటింగ్ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో ప్రకాశం జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షులు చిట్టెం ప్రసాద్ ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శులు చనపతి రాంబాబు ప్రకాశం జిల్లా జనసేన పార్టీ కార్యదర్శి కళ్యాణ్ ముత్యాల కృష్ణ మరియు పెన్న ప్రాంతీయ కమిటీ సభ్యురాలు బొందిల శ్రీదేవి ఒంగోలు నగర జనసేన పార్టీ ఉపాధ్యక్షులు పిల్లి రాజేష్ ఒంగోలు ఒంగోలు నగర జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు దండే అనిల్ పల్ల ప్రమీల ఒంగోలు నగర జనసేన పార్టీ కార్యదర్శులు గోవింద్ కోమలి ఆకుపాటి ఉష జనసేన శ్రీనివాస్ కార్యక్రమాల కమిటీ సభ్యులు బొందిల మధు ఒంగోలు నగర జనసేన పార్టీ సంయుక్త కార్యదర్శులు సుంకర కళ్యాణి తన్నీరు ఉషా మూడవ డివిజన్ అధ్యక్షురాలు షేక్ ముంతాజ్ రెండవ డివిజన్ అధ్యక్షులు బ్రహ్మనాయుడు పదిహేనవ డివిజన్ జనసేన పార్టీ ఉపాధ్యక్షులు సాయి ఉంగరాల జనసేన నాయకులు అవినాష్ ఆనంద్ నాయుడు కత్తుల శాలు శ్రీను నవీన్ తోటా శ్రీసాయి భీష్మ మరియు వీర మహిళలు నక్క ప్రమీల అనంత లక్ష్మి ఏడుంబాకుల అనుష అప్పిశెట్టి అలేఖ్య తదితరులు పాల్గొన్నారు చేయగ <muchas> చేయత్త ఈరోజు డియాజ్ అన్న పుట్టినరోజు సందర్భంగా ముప్పై రెండవ ఓట్లో కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి ఆహ్వానితులుగా మన ప్రసాద్ గారు చలపతి రాంబాబు గారు కిరా గారు వీర మహిళలు ఇక్కడికి వచ్చి వీడియో అందించారు ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు రియాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా గెదలగుంట ప్రాంతంలో గెదలగుంట అంటే గుర్తొచ్చేది జనసేన పార్టీ ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ గారు అంటే ఎక్కువ మంది అభిమానించే వ్యక్తులు కులాల అతి కులాలకు అతీతంగా అభిమానిస్తారు ఇక్కడ అలాంటి ప్రాంతంలో రియాజ్ గారు పుట్టినరోజు జరుపుకోవటం అలానే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు కూడా ఎక్కువగా ఎంతో పండగలా పని చేస్తారు ఇక్కడ ఎవరిన జనసేన పార్టీ అన్న పవన్ కళ్యాణ్ గారన్న సంబంధించిన వ్యక్తులన్నా చాలా అభిమానిస్తారు అలాంటిది ముఖ్యంగా కళ్యాణ్ గారంటే ఎంతో ఇష్టమై ఆయన అనుచరుడిగా ముందుకు వెళ్తున్న రియాజ్ గారు పుట్టినరోజు ఈరోజు జన సైనికులు డివిజన్ అధ్యక్షులు సతీష్ గారు అలానే జనసేన యువత అలానే కార్యదర్శి మనోజ్ గారు వీళ్ళందరూ కలిసి ఈరోజు ఇంతలా చేయడం చాలా ఆనందంగా ఉంది ఖచ్చితంగా మీ అందరి సహకారంతో ఇలా మీ అందరి సహకారం ఇలానే ఉండాలి రియాజ్ గారు అలానే అందరం సభ్యులు అందరం జిల్లా కమిటీ కానీ నగర అందరం కమిటీలు కమిటీ సభ్యులు కానీ అందరం కలిసి కట్టుగా పార్టీ బలోపేతాన్ని కృషి చేద్దాం అలానే ఉదయం నుంచి రియాజ్ గారు పుట్టినరోజు సందర్భంగా వీర మహిళ అయితేనేమే జన మా అందరూ చేసిన కార్యక్రమాలు అన్నదానం బట్టలు పంపిణీ కానీ కేక్ కట్టింగ్ కానీ మా పూజా కార్యక్రమం కానీ చాలా కార్యక్రమాలు చేశారు ఇంకా కొన్ని కార్యక్రమాలు మేము వెళ్ళలేకపోయాం ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమాలు చేయడంతో వాళ్ళ అభిమానాన్ని చాటుకున్నారు డబ్బు అనేది డబ్బుతో రాజకీయం చేస్తే ఇంతటి అభిమానం ఎవరు చేరుకోలేరు డబ్బు లేకుండా అభిమానంతో సంపాదించుకు అభిమానంతో సంపాదించుకుంటేనే ఇలాంటి అభిమాన అభిమానాన్ని సంపాదించుకుంటేనే ఇలాంటి కార్యక్రమాలు కానీ అభిమానంతో చేస్తారు ఈరోజు డబ్ డబ్బుతో రాజకీయం చేయలేరు ఇప్పుడు ఇకైనా కొంతమంది గుర్తు చేసుకొని నాయకుడిని నమ్మి నాయకుడి భావజాలం నడిస్తే అభిమానం మనం ఎవరు పిలుచుకోవచ్చు పిలుచుకోవాల్సిన అవసరం లేదు డబ్బుతో కొనాల్సిన అవసరం లేదు ఎవరో ఇద్దరిని ముగ్గురిని పెట్టుకొని మంచి మంచి మంచిని కానీ కష్టాన్ని కానీ తక్కువ చేస్తే ఎవరు తగ్గిపోరు ఎవరో అక్కడ ఏదో చేయలేదంట ఇక్కడ వచ్చి పీ పీకుతారంట అని చెప్తుంటే కొద్ది కొద్ది దిశ ఆశ్వాసపదంగా ఉంది ఏదైనా కానీ మాకు ఓన్లీ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు నాయకత్వంలో పనిచేస్తాం రియాజ్ గారు కానీ ఆయన ప్రతినిధిగా మాతో తోటి జన సైనికుడిగా పనిచేస్తారు అంతే కలుపుకునే తత్వం పెద్దోళ్ళని చిన్న అందరినీ కలుపుకొని ముందుకు వెళ్తారు కాబట్టి ఈరోజు ఈయన ఇంత అభిమానం సాధించారు అలానే చివరిగా అందరి తరఫున మరొకసారి రియాజ్ గారికి ఉదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు జిల్లా రియాజ్ పుట్టిన సందర్భంగా గద్ద కేక్ కటింగు సేవా కార్యక్రమాలు పెట్టినందుకు ముందుగా వీర మహిళలకు ఇక్కడ ఉన్న నాయకులకు కార్యకర్తలకు ముందుగా ధన్యవాదాలు అలాగే ఈరోజు ఉదయం నుంచి అందరూ ఎంతో సంతోషంగా ఎంతో ఇదిగా పాల్గొని ఈ కార్యక్రమాలు ప్రతి దానికి వచ్చి ఉన్నాము మేము రియాజ్ పక్కన ఉంటాం అన్నట్టుగా చెప్పినందుకు మరొకసారి వారికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ మరెన్నో పుట్టినరోజు చేర్చుకోవాలని మా రియాజ్ గారిని మరెన్నో పదవులు రావాలని ఆక్షేమిస్తూ ఒంగోలు నగరంలో జనసేన పార్టీకి అడ్డ గద్దలకు ఈ గద్దలగుంట పాలెంలో షేక్ రియాజ్ గారి పుట్టినరోజు వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించిన జనసైనికులకు ముందుగా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఎప్పుడూ జనసేన పార్టీకి అండగా నిలబడే ఈ ఏరియాలో అలాగే ఎప్పుడు అండదండలుగా షేక్ రియాజ్ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం రియాజ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము ఆయన ఎప్పుడు ఆరో ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉన్నత పదవిని సంపాదించి జనసేన పార్టీ బలోపేతానికి ఇంకా కృషి చేయాలని ఆయనకి ఎప్పుడు మేము అండదండలుగా ఉండాలని తెలియజేస్తున్నాం రియాజ్ అన్న మీకు హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్ష మా ప్రకాశం జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు షేక్ రియాజ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఉదయం నుంచి పలు కార్యక్రమాలు జరిగినాయి అందులో భాగంగా ఇవాళ ఈ పూట గద్దలగుంట పాలెంలో కేక్ కటింగ్ ఏర్పాటు చేశారు ఇక్కడ అందరూ వచ్చారు చాలా సంతోషం ఈ సందర్భంగా అందరికీ ఇంకొకసారి తెలియజెప్తుంది ఏంటంటే మన నాయకులు ఎవరైతే ఉన్నారో వారి అండదండల్లో మనం నడుస్తున్నాము ఇదే క్రమశిక్షణతో ఇలాగే మనం షేక్ రియాజ్ గారికి ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తూ ముందుకు వెళ్ళాలని ఇంకా కోరుకుంటున్నాను మరొకసారి షేక్ రియాజ్ గారికి జన్మదినోత్సవ శుభాకాంక్షలు